Welcome to MASS TV. Kakinada జిల్లా కాకినాడ నగరం గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ మొదట, రెండో సంవత్సరాలు చదువుతున్నారు. కళాశాలలో పూర్తి స్థాయిలో అధ్యాపకులు లేరు. అధ్యాపకులు లేకపోవడం వల్ల విద్యార్థులు ఏ విధంగా చదువుకోగలరని ప్రశ్నించారు. పాఠాలు చెప్పేవారు లేనప్పుడు పరీక్షల్లో ఉత్తీర్ణత ఎలా సాధిస్తారు అన్నారు. సరైన తరగతులు గదులు కూడా లేవని పేర్కొన్నారు. కళాశాలలో అధ్యాపకులు నియమించాలి మరియు కళాశాలలో ఉన్నటువంటి హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టడం లేదు. భోజనం బాగుండడం లేదని చెప్తే కనీసం మార్చడం మానేసి బానే పెడుతున్నామని సమాధానం చెప్తున్నారు. కళాశాల హాస్టల్ వార్డెన్ సౌకర్యం కూడా లేదు. కావున హాస్టల్కు వార్డెన్ నియమించాలి. అలాగే కళాశాలలకు ప్రిన్సిపల్ నియమించాలి. గత సంవత్సరం నుండి క్లినిక్కి తీసుకుని వెళ్లడం లేదు. కావున క్లినిక్కి తీసుకుని వెళ్ళాలి. విద్యార్థుల వద్ద రమ్య కళాశాల మేనేజర్ అయినటువంటి పితాని అన్నవరం విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. వారిపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థినులుగా డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం బయట నిరసన వ్యక్తం చేశారు. కలెక్టరేట్లో అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ రమ్య కళాశాల విద్యార్థులలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శి పి వరహాలబాబు, ఎం గంగా, సూరిబాబు, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి ఏ వాసుదేవ్ మరియు ఎస్ఎఫ్ఐ నాయకులు రాజేష్, అభిషేక్, విద్యార్థులు మీనా, సుష్మా, శ్రావణి, మజూషా, ఇవా, జాహ్నవి, రాణి, భాను, అమూల్య, నవ్యశ్రీ, నిర్మల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే కాకినాడ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. రమ్య కాలేజీలో BSc nursing first year, second year చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కాలేజీలో 18,000 రూపాయలు ఫీజు అని చెప్పి 90,000 రూపాయలు ఫీజు అధికంగా వసూలు చేస్తా ఉన్నారు. అదే కాలేజీలో ఏదైతే 90,000 రూపాయలు ఫీజు వసూలు చేసినా కానీ ఈ రోజు ఆ కాలేజీలో పాఠాలు చెప్పడానికి కనీసం అధ్యాపకులు లేరు. కేవలం ఒక నెల రోజులు మాత్రమే కాలేజీలో అధ్యాపకులు పెట్టి మిగతా మొత్తం అంతా కూడా మీరు చదివేసుకోండి, మీరు చదువుకోలేరా, మీరు ఏమైనా చిన్నపిల్లలు అంటూ ఈ రోజు విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే విధంగా ఈ రమ్య కాలేజీలో హాస్టల్ విద్యార్థులకి ఏదైతే నాణ్యమైన భోజనం లేదు. ఒకే రూమ్ లో 40 నుంచి 50 మంది విద్యార్థుల్ని ఈ రోజు ఒకే రూమ్ లో ఉంచుతా ఉన్నారు. 60 మంది విద్యార్థులకి కేవలం 3 అంటే 3 వాష్రూమ్ నుండి వాటిని మీరు ఉపయోగించుకోవాలని ఈరోజు చెప్తా ఉన్నారు రమ్య కాలేజీలో. దాంతో పాటుగా ఈరోజు రమ్య కాలేజీలో గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే బిఎస్సి నర్సింగ్ విద్యార్థుల్ని జీజీహెచ్కి తీసుకెళ్లి క్లినిక్ చేయించాలి. గత సంవత్సరంన్నర నుంచి ఎక్కడా కూడా రమ్య కాలేజీ యాజమాన్యం క్లినిక్ తీసుకెళ్లకుండా జీజీహెచ్లో ఫీజులు కట్టకుండా వీళ్ళని క్లినిక్ కోసం జీజీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీ కాలేజీ మాకు ఫీజు కట్టలేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని ఈరోజు వాళ్ళు తరిమేస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులతోటి ఏదైతే రమ్య కాలేజీ ఎండీగా ఉన్నటువంటి పితాని అన్నవరం గారు అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తా ఉన్నారు. హాల్ టికెట్లు ఇమ్మని అడిగితే నేను మీకు హాల్ టికెట్లు ఇస్తే నాకేంటి, మీరు ఫీజు కట్టకపోతే నేను హాల్ టికెట్లు ఎలా ఇవ్వగలను, ఒకవేళ హాల్ టికెట్లు ఇస్తే నాకేంటి అన్నట్టుగా ఈరోజు ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయిలు ఒంటరిగా ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి దానికి వెళ్ళి తలుపులు తీసి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఎందుకు ఉన్నారని ఈ రోజు అడుగుతా ఉన్నాడు. అంటే హాస్టల్లోకి రమ్య కాలేజీ ఎండి ఎందుకు వెళ్ళాలి? అమ్మాయిలకి రక్షణ లేదు ఈ కాలేజీలో. కాబట్టి వెంటనే రమ్య కాలేజీ ఎండి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్ విద్యార్థులందరికీ సౌకర్యం కల్పించాలి. లేకపోతే కలెక్టర్ గారు స్పందించి ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులందరికీ గవర్నమెంట్ కాలేజీలో కానీ లేకపోతే వేరే కాలేజీలో కానీ సీట్లు ఎలా చేయాలని మేము ఎస్ఎఫ్ఐ అడుగుతాం.
నేను రమ్య కాలేజ్ నుంచి చదువుతున్నాను. ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజ్లో మేము చాలా సమస్యలకే చాలా బాధపడుతున్నాము. ముఖ్యంగా మాకంటూ ఫ్యాకల్టీ లేదు సార్. మాకంటూ 2 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్యాకల్టీ అంతంత మాత్రమే. దానివల్ల మాకు స్టడీ కూడా ఏమీ లేదు. ఫుడ్ విషయం వస్తే ఫుడ్ క్లినికల్స్ అసలు తీసుకువెళ్ళడం లేదు, తీసుకువెళ్ళని కూడా అంటున్నారు. ఫీజు కూడా అధికంగా పెంచేస్తున్నారు. 18,000 నుంచి 90,000 చేస్తారు మా స్టార్టింగ్లో. ఫుడ్ కూడా వార్డెన్ కూడా సరైన వార్డెన్ లేరు మాకు. మమ్మల్ని అక్కడ చూసుకునే స్టాఫే లేరు. హాస్పిటల్ అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు మా దాంట్లోకి వచ్చేసి. అక్కడ మాకంటూ అక్కడ శిక్షణ ఇచ్చేవారు ఎవరూ లేరు. ఫుడ్ విషయం వస్తే అస్సలు బాగోదు మాకు. క్లాసెస్ అంటూ ఏమీ జరగలేదు మాకంటూ. మాకు మేమే చదువుకొని మాకు మేమే ఉంటున్నాము అక్కడ. వేధింపులకు సార్ కూడా చాలా మంది మా అంటే హాస్టల్లోకి వచ్చేస్తారు. టైమింగ్ అంటూ ఉండవు మాకంటూ. ముందంటే ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఎవరో సార్ వస్తున్నారు కాకుండా నైట్ ఏ టైం అవని, మార్నింగ్ ఏ టైం అవని మాకు హాస్టల్లోకి వచ్చేస్తారు సారు. మేము వార్డెన్కి చెప్పినా సరే ఆవిడ పట్టించుకోలేదు చాలా సార్లు. మేమంటూ చాలా ఇలా చాలా ఇబ్బందులు గురవుతున్నాము. మా తల్లిదండ్రులు కూడా అధిక ఫీజులు పెంచడం వల్ల కట్టలేకపోతున్నారు. హాల్ టికెట్స్ కూడా ఇవ్వనని చెప్తున్నారు మాకంటూ.